శోధనలెదురైనను జయమిచ్చే దేవుడు. నన్ను ధైర్యపరచే నా దేవుడు పరాక్రమవంతుడు. సాతాను శోధనలు ఎదురైనను జయమిచ్చే దేవుడు. నన్ను ధైర్యపరచే నా దేవుడు పరాక్రమవంతుడు. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము. ప్రభువా, నీ వాక్యము నా పాదములకు దీపము. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము. ప్రభువా, నీ వాక్యము నా పాదములకు దీపము. నా దేవుడు నాకు తోడైయుండి నన్ను నడుపును. తన దూతలను కావలి ఉంచి నన్ను కాయును. నా దేవుడు నాకు తోడైయుండి నన్ను నడుపును. తన దూతలను కావలి ఉంచి నన్ను కాయును. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము. ప్రభువా, నీ వాక్యము నా పాదములకు దీపము. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము. ప్రభువా, నీ వాక్యము నా పాదములకు దీపము. నా పాదములకు దీపము. నా పాదములకు దీపము.
పరిశుద్ధ జీవాధిపతి, మీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడైన తండ్రి, మీకే మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ప్రత్యేకించి ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీ నామమును స్తుతించడానికి, ఘనపరచడానికి ప్రభు మీరు అనుగ్రహించిన ధన్యతను బట్టి మీకు వందనాలు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవైన దేవ, యుగయుగములకు సజీవుడైన గొప్ప దేవ, మీకు స్తోత్రాలు. విరిగి నలిగిన హృదయాలతో అయ్యా మీ నామమును స్తుతించడానికి, ఆరాధించడానికి ప్రభా మాకు అనుగ్రహించినటువంటి కొద్దిపాటి సమయంలో ప్రభా, ఇదిగో తండ్రి, ఆయన స్తుతులు నైవేద్యములు మీ పాద సన్నిధానములకు చేర్చుకునమని, నాకును మాకును రావాల్సిన ఆశీర్వాదములు సమృద్ధిగా మాకు దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.